Good morning friends, welcome to our channel Create Your Success Story through Vestige. Friends, ఈ రోజు మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా వెస్టీజ్ కంపెనీ మనకిచ్చిన ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి డిస్కస్ చేస్తానండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రోడక్ట్ అనేది ఎంతో మందికి ఉపయోగపడింది, ఎంతో మందికి వాళ్ళ యొక్క హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి, వాళ్ళ యొక్క మోకాళ్ళ నొప్పుల నుంచి, లేకపోతే బీపీని కంట్రోల్ చేయడానికి ఇలా అనేక విధమైన ఉపయోగాలు కలిగి మనందరికీ కూడా చాలా అవసరమైన product Vestige flax oil capsules గురించి ఈ రోజు మీతో డిస్కస్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్లాక్స్ ఆయిల్ అంటే అవిసె గింజల నూనె. ఆ నూనెని వెస్టీజ్ కంపెనీ వారు చాలా సైంటిఫిక్ గా ఒక క్యాప్సూల్ రూపంలో మనకు అందజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు వెస్టీజ్ కంపెనీ అందజేసే ఫ్లాక్స్ ఆయిల్ గురించి పూర్తి వివరాలని ఇవ్వటం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం అంత ఆనందంగా ఉంటాం. సో ఫ్రెండ్స్, అందుకోసమే ఈ వీడియోని మీరు మొదటి నుంచి చివరి దాకా చూడాల్సిందిగా కోరుతున్నాను. So without any wait, let us start today's discussion. So friends, మన శరీరంలో చాలా ముఖ్యమైన భాగం మన గుండె, మన హార్ట్. మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇది నిరంతరం మన కోసం శ్రమిస్తుంది, ఎంతో కష్టపడుతుంది. శరీరంలో అన్ని అవయవాలకి రక్తాన్ని సప్లై చేస్తూ, రక్తాన్ని కలెక్ట్ చేసుకుంటూ మనల్ని ఎప్పుడూ కూడా ఎనర్జీగా, యాక్టివ్గా ఉండటానికి ఎంతో కష్టపడుతుంది మన గుండె. ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా మన కోసం ఎంతో శ్రమిస్తుందండి. మరి అలాంటి గుండెని మనం జాగ్రత్త తీసుకుంటున్నామా లేదా? మరి అలాంటి హార్ట్కి మీరు ఎటువంటి రక్షణ ఇస్తున్నారు? వెళ్ళి అది చూసే ముందు ఒకసారి ప్రపంచవ్యాప్తంగా గుండెకు సంబంధించిన వ్యాధులు ఎలా ఉన్నాయి, ఎంతమంది గుండె సమస్యలతో బాధపడుతున్నారు, ఒక చిన్న స్టాటిస్టిక్స్ మనం చూద్దామండి. రెండు వేల ఐదులో ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రపంచ వ్యాప్తంగా ఆ సంవత్సరంలో జరిగిన మరణాలు తీసుకుంటే సుమారు ఐదు కోట్ల ఎనభై లక్షలు ఉంటే అందులో అధికంగా ఎక్కువ శాతంలో హృదయ సంబంధ వ్యాధుల వల్ల చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. వీటినే సివిడి అంటారు, అంటే కార్డియోవాస్కులర్ డిసీజెస్, హృదయ సంబంధ వ్యాధులు. ఎంతమంది ఉన్నారండి? సుమారు ముప్పై శాతం మంది. ఐదు కోట్ల ఎనభై లక్షల మందిలో సుమారు ముప్పై శాతం మంది, సుమారు కోటి డెబ్బై లక్షల మంది పైన హృదయ సంబంధిత వ్యాధుల వల్ల మరణం పొందారండి. మరి అదే విధముగా రెండు వేల పదిహేను భారతదేశంలో వచ్చిన ఒక చిన్న సర్వే ప్రకారము గుండె జబ్బులు అన్ని వయసుల వాళ్ళని కలిపితే ఇరవై ఒక్క లక్షలుంటే అందులో ముప్పై నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వారు సుమారు పదమూడు లక్షల మంది ఉన్నారు. అందులో తొమ్మిది లక్షల మంది coronary heart disease, otherwise coronary artery disease అంటారు. ఎంతమంది అండి? అరవై ఎనిమిది శాతం మంది ఈ కొరోనరీ హార్ట్ డిసీజ్ వల్ల మరణించారు. మిగతా వాళ్ళు ఇరవై ఎనిమిది శాతం మంది హార్ట్ స్ట్రోక్ ద్వారా చనిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అనేకం. అందులో చాలా మందిని అనారోగ్యానికి గురి చేసేది కొరోనరీ హార్ట్ డిసీజ్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై నుంచి ముప్పై శాతం మరణాలు గుండె సమస్యల ద్వారా వస్తుంది.
ఇక్కడ ఒక చిన్న చార్ట్ వేసామండి. గవర్నమెంట్ సర్వే ప్రకారం as per million death study, million death అంటే పది లక్షల పైన ఏ వ్యాధులతో చనిపోయారో వాళ్ళ మీద స్టడీ చేస్తే అందులో టాప్ వన్ లో నిలిచింది కార్డియోవాస్కులర్ డిసీజెస్. మొదటి స్థానంలో ఉంది సివిడి, హృదయ సంబంధిత వ్యాధులు. ఇక్కడ మీరు చూస్తున్నారు, మేల్ ఇరవై ఒక్క శాతం ఉంటే, పురుషులు ఇరవై ఒక్క శాతం ఉంటే మహిళల్లో పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఉంది. అంటే సుమారు ట్వంటీ పర్సెంట్ పైన మరణాలు హృదయ సంబంధిత వ్యాధుల వల్ల జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ హృదయ సంబంధిత వ్యాధులు అతి ముఖ్యమైన కొరోనరీ హార్ట్ డిసీజ్ గురించి తెలుసుకుందామండి ఫ్రెండ్స్. కొరోనరీ హార్ట్ డిసీజ్ అనగా సిహెచ్డి లేదా కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా హృదయ సంబంధిత సమస్యల్లో అధికంగా ఉండేది కొరోనరీ హార్ట్ డిసీజ్. చాలా మందికి అనారోగ్యానికి కూడా ఇదే ప్రధాన కారణం ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిన విషయమే, మన యొక్క హృదయం అనేది రక్తాన్ని శుద్ధి చేసి మన యొక్క అవయవాలకు ఇస్తుందండి. సో దాన్ని సప్లై చేసేందుకు రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాలలో ముఖ్యమైనది ఆర్టరీస్, ధమనులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన బొమ్మ ప్రకారము నార్మల్ గా అయితే మన రక్తనాళాలు ఇలా ఉండాలి. రైట్ ఫ్రెండ్స్, మన రక్తనాళాలు ఇలా ఉండాలి. ఈ అంచునే, ఈ గోడపు అంచునే వాల్ అంటారండి. ఈ యొక్క రక్తనాళాలలో రక్తం అనేది సజావుగా స్మూత్ గా ప్రవహిస్తూ ఉంటుంది. ఎలాగైతే ఒక హైవేలో అన్ని వాహనాలు ప్రయాణం చేస్తాయో, ఎటువంటి ఇబ్బంది లేకుండా విశాలంగా ప్రయాణం చేస్తాయో, అలాగే మన రక్తనాళాలో మన రక్తం అనేది ప్రవహిస్తూ ఉంటుందండి. సో మారుతున్న జీవన శైలి ప్రకారము మన యొక్క ఆహార పద్ధతుల వల్ల కానీ మార్పులు రావటం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క అంచులకి, ఈ గోడపు అంచులకి, మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ యొక్క గోడపు అంచులకి పసుపు పచ్చలో ఒక ఫ్యాట్ అనేది వచ్చిందండి. అంటే కొవ్వు పట్టుకుంటుంది. ఈ యొక్క గోడపు అంచులకి కొవ్వు పట్టుకుంటుందండి. అంటే ఎలాగైతే ఇందాక అదే హైవేలో ఒక సగ భాగము ట్రాఫిక్ వల్ల బ్లాక్ అయ్యింది, అంటే ఒక సగ భాగము రోడ్డు బాగోలేదని చెప్పి గుంతలు పడటం వలన, లేకపోతే రోడ్డు అనేది ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి రోడ్ని బ్లాక్ చేశారు. అప్పుడు ఏమవుతుందండి, మొత్తం ట్రాఫిక్ కూడా ఒక లేన్ లో నుంచి వెళ్ళాలని ప్రయత్నం చేస్తాయి. సో అలాగే ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, రక్తానికి ఇంతకుముందు స్మూత్ గా హ్యాపీగా వెళ్ళిపోయే రక్తము ఇప్పుడు వెళ్ళాలంటే కష్టపడుతుంది. ఎందుకు? దారి చిన్నగా అయిపోయింది, సందు చిన్నగా అయిపోయింది, రక్త ప్రవాహానికి ఇబ్బంది కలుగుతుంది. సో ఈ సమయంలో మన గుండెకు పని ఎక్కువైపోయిందండి. ఎలాగైతే ట్రాఫిక్ అంతా ఒక లేన్ లో వెళ్తున్నప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఎలాగైతే నుంచొని ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తూ ఉంటారో, అదే మాదిరి ఇక్కడ కూడా మన యొక్క గుండె అనేది ఈ రక్త ప్రవాహాన్ని కంట్రోల్ చేయడం కోసము ఎక్కువగా పంపు చేయడానికి కష్టపడుతుంటదండి, ఎక్కువగా కొట్టుకుంటూ ఉంటుంది.
అధికంగా తీసుకురావడానికి, రక్తాన్ని బాగా తీసుకురావడానికి అధికంగా కొట్టుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఇదే ఇదే కొవ్వు అలా అంచులకి ఉండిపోతే ఆ యొక్క ఆ యొక్క గోడ కూడా పాడైపోయి బ్లడ్ క్లాట్స్ అయ్యే అవకాశం ఉందండి. ఆ యొక్క గోడ కూడా ఆ కొవ్వు వల్ల పాడైపోయి బ్లడ్ క్లాట్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే రక్తపు గడ్డలు కూడా పట్టే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు, నార్మల్ గా ఉంటే ఎటువంటి కూడా కొవ్వు లేదు, హ్యాపీగా ఉంది. కొవ్వు పట్టుకుంటే ఏమైపోయిందంటే సగ భాగం అంతా కూడా ఇక్కడ కొవ్వు పట్టేసి రక్తనాళం అనేది ఇరుకైపోయింది. గుండె ఎక్కువగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. దీనివల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. Prevention is better than cure అంటారు. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ముందే జాగ్రత్త వహించడం చాలా మంచిది. సో ఆ విధంగా మనము కూడా మన ఆరోగ్యం కోసం ముందే జాగ్రత్త వహించుకుంటే, ముందే కేర్ తీసుకుంటే, ముందే మనం కాపాడుకోగలిగితే మనం ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా మన ఆయుష్ని, ఆరోగ్యాన్ని రెండింటినీ కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అదే మీరు బయట మార్కెట్లో తీసుకుంటే, హాస్పిటల్స్కి వెళ్తే ఇటువంటి సమస్యలో వాళ్ళు బ్లడ్ క్లాట్స్ ఉన్నా లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్టంట్స్ వేయడం జరుగుతుంది. ఒక స్ప్రింగ్ మాదిరి ఒకదాన్ని పెడతారు. సో దాని ద్వారా ఏమవుతుందంటే పైప్ ఎక్స్పాండ్ అవుతుంది, మీ యొక్క రక్తనాళం సైజు పెరిగి చిన్న సందు చిన్న సందు ఎక్కువ అయ్యి రక్త ప్రవాహన జరుగుతుంది. కానీ కొవ్వు అయితే అలాగే ఉంటుందండి. సో ఫ్రెండ్స్, డాక్టర్స్ కూడా ఒక స్టంట్ వేసిన తర్వాత ఇంకా అవసరమే లేదు, మీ హార్ట్ బాగుంటుందని చెప్పలేరు. ఈరోజు స్టంట్ వేయాలంటే మినిమంలో మినిమం ఇరవై వేల నుంచి నలభై వేలు పడుతుంది. ఇంకా మీకు అంతకంటే ఎక్కువ సర్జరీస్ అయితే లక్షల్లో ఖర్చు అవుతుంది. ఈ లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనకి ఆరోగ్యం అనేది గ్యారంటీ ఉంటుందా అంటే గ్యారంటీ లేదండి. మరి దానికంటే ముందే జాగ్రత్త వహించి మనం prevention is better than cure, ఆరోగ్యాన్ని ముందే మనం కాపాడుకోగలిగితే, ఎప్పటికప్పుడు డయాగ్నోసిస్ చేపించుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు వహిస్తూ మనం కానీ కాపాడుకున్నట్లయితే మనము రేపొద్దున ఆనందంగా గడపచ్చు. అలాగా మనం ఆనందంగా గడపడానికి వెస్టీజ్ కంపెనీ వారు మనకిచ్చిన ఒక అద్భుతమైన ప్రోడక్టే వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్స్ అండి. అవిసె గింజల నుంచి నూనె. దీన్ని మనకి క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నారండి. ఎందుకు క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నారంటే ఒక మనిషికి ఎంత డోసేజ్ లో అయితే కావాలో, ఎంత మోతాదులో అయితే కావాలో దాన్ని ఒక అవిసె గింజల నుంచి తీసిన నూనెని సేకరించి మనకి ఒక క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నారు. అయితే ఈ అవిసె గింజల నూనెలో ఏముంటుందో చూద్దామండి. ఈ అవిసె గింజల నూనెలో లినోలెనిక్ ఆమ్ల ఏఎల్ఏ మరియు omega three and omega six ఉంటాయి. ఒమేగా త్రీ యాభై నుంచి అరవై శాతం, ఒమేగా సిక్స్ పద్దెనిమిది నుంచి ఇరవై శాతం. ఫ్రెండ్స్, ఒమేగా త్రీ అనేది చాలా ముఖ్యమైనది. మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు, చేప తింటే మంచిది, గుండెకు హార్ట్కి చాలా బాగుంటుంది. దానికి కారణం ఒకటేనండి, ఫిష్ లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయి. Omega three fatty acids, omega three omega fatty acids అనేవి omega three, six, seven, nine ఇట్లా చాలా ఉంటాయండి. కానీ Vestige flax oil purely vegetarian capsule, అవిసె గింజల నుంచి తీసిందండి. ఎటువంటి నాన్ వెజిటేరియన్ లేదు ఇక్కడ. సో ఈ క్యాప్సూల్ అనేది ఎవరన్నా వాడచ్చు. సో దీనిలో కూడా omega three and omega six పుష్కలంగా ఉన్నాయండి. ఇవి మన హార్ట్కి చాలా ముఖ్యమైనవి.
అండ్ దీంతో పాటు విటమిన్ ఈ కూడా ఉంది. ఈ విటమిన్ ఈ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తూ ఈ యొక్క ఫ్రీ రాడికల్స్ నుంచి మన యొక్క కణాలని ఈ యొక్క ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడి మనకి వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుతుందండి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు యాంటీ రాడికల్, ఫ్రీ రాడికల్స్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియో ఉందండి, దాన్ని చూసి పూర్తిగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, అవిసె గింజే ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ స్థాయిని నిర్వహించడానికి సహాయపడుతుంది. అంటే రెగ్యులేట్ చేస్తుందండి. మన శరీరంలో గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటాయి, రైట్ ఫ్రెండ్స్? ఆ విధంగా గుడ్ కొలెస్ట్రాల్ మంచి కొవ్వుని కాపాడుతూ చెడు కొవ్వుని కరిగిస్తూ ఉంటుందండి. Protect your heart to secure family. Friends, మీ యొక్క గుండెను మీరు కాపాడుకున్న వాళ్ళైతే మీ యొక్క కుటుంబాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. సో ఆ విధంగా omega fatty acids, omega three and six కలిగిన వెస్టీజ్ ప్యూర్లీ వెజిటేరియన్ క్యాప్సూల్ దీన్ని మీరు తీసుకోవడం వల్ల మీ యొక్క కొవ్వుని ఏదైతే ఇందాక మనకి గోడకు అంచుల్లో కొవ్వు అనేది కొవ్వు అనేది పేరుకుపోయిందో ఆ కొవ్వుని కరిగించడంలో ఈ యొక్క వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది, రైట్ ఫ్రెండ్స్? సో నెక్స్ట్ అవిసె గింజల ప్రయోజనాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇందాక డిస్కస్ చేసినట్లు గుండె జబ్బుల ప్రమాదాన్ని నివారిస్తుంది, అంటే హార్ట్ రిస్క్ ని తగ్గిస్తుంది and good cholesterol, bad cholesterol ని మెయింటైన్ చేస్తుంది. Very good. దానితో పాటు మీ యొక్క కీళ్ళ నొప్పులుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క కీళ్ళ కదలికల్లో ఇబ్బందులుంటే దానికి కూడా సహాయపడుతుందండి, రైట్? మీ యొక్క జాయింట్స్ కూడా సహాయపడుతుంది. అలాగే మీ చర్మాన్ని విటమిన్ ఈ ఉండటం వల్ల కూడా vitamin E and omega fatty acids అనేవి మీ స్కిన్ ఇంప్రూవ్ అవటానికి కూడా హెల్ప్ అవుతాయి. మీ గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గడం వల్ల మీ యొక్క బరువు మెయింటెనెన్స్, వెయిట్ మేనేజ్మెంట్ లో కూడా వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్ అనేది ఉపయోగపడుతుందండి. బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్ గా ఉండ యాంటీ ఆక్సిడెంట్ లక్షణం ఉండటం వలన మన యొక్క వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఫ్రెండ్స్, రక్తపోటుని నియంత్రిస్తుంది. ఎంతో మందికి వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్ ఇవ్వటం వల్ల బీపీ అనేది కంట్రోల్లోకి వచ్చిందండి. డాక్టర్ ఇచ్చిన ఎన్నో మందుల వల్ల తగ్గంది వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్ వల్ల వాళ్ళ బీపీ అనేది కంట్రోల్ అయ్యి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయిన టెస్టిమోనియల్స్ మన టీంలో ఉన్నాయండి, మన టీంలో మరియు కంపెనీలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఎవరు వాడాలి? వ్యాధి రాకుండా ఉండటానికి మీరు వాడచ్చు. ఇందాక చెప్పినట్లు prevention is better than cure. So గుండె సమస్య ముందు రాకుండా ఉండటానికి మనం అందరం కూడా తీసుకోవచ్చు. నార్మల్ గా హెల్తీ పర్సన్ చాలా మంది అంటారు, నేను హెల్తీగా ఉన్నాను కదా, నాకు ఇప్పుడు అవసరం ఏమిటి? ఫ్రెండ్స్, ఈ రోజు హెల్తీగా కనిపించిన లోపల ఉన్న లోపల ఉన్న మీ యొక్క అవయవాలు హెల్తీగా ఉన్నాయా లేదా మనకు తెలియదు. సో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మన ఆరోగ్యం కోసం మనం ప్రివెన్షన్ చేస్తూ ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ మనం తీసుకోవచ్చు. అదే విధంగా ఎవరికైతే ప్రాబ్లం ఉందో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే గుండె సమస్య బాధలు ఉన్నాయో సరైన గైడెన్స్ లో దీన్ని తీసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ ని వెస్టీజ్ కంపెనీ వారు మనకి ఐదు వందల పదిహేను రూపాయలకే ఇస్తున్నారు. తొంభై క్యాప్సూల్లు వస్తాయి, అంటే సుమారు ఒక క్యాప్సూల్ ధర ఐదు రూపాయల డెబ్బై పైసలు పడుతుందండి.
సో ఫ్రెండ్స్, దీని మీద పదిహేడు పాయింట్స్ వస్తున్నాయి మీకు. క్యాష్ బ్యాక్ ఫైవ్ పర్సెంట్ లో ఉంటే పదిహేను రూపాయలు సంపాదిస్తారు. ఒకవేళ ఇరవై శాతంలో ఉంటే అరవై ఒక్క రూపాయలు సంపాదిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క మంచి ప్రోడక్ట్ ని మీరు వాడుకుంటూ మీకు మీ యొక్క కుటుంబంలో కూడా వాడుతూ ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలని కోరుకుంటూ, ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయనట్లయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మా యొక్క వీడియోస్ ని ఫస్ట్ చూడటానికి, మాకు సపోర్ట్ చేయడానికి ముందుండాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు వెస్టీజ్ బిజినెస్ లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ కి కాల్ చేసినట్లయితే మీతో పాటు కలిసి వర్క్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, wish you well.